ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాకముందు కల్తీ మందు దాగి 30,000 మంది జనాలు చచ్చిపోయారు. కల్తీ మందు ప్రభావం అంత పెద్ద ఎత్తున ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మందును ఏరులై పారే విధంగా ప్రోత్సహించిండు అని మాట్లాడిండు. అలాగే రీసెంట్గా నిన్న మొన్న చంద్రబాబు నాయుడు కూడా ఇదే మాట మాట్లాడిండు. కల్తీ మందు మరి చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం అయిపోయినాక కూడా ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కల్తీ మందు అమ్ముతున్నారా? మరి ఈ కల్తీ మంది తాగి 30,000 మంది చనిపోతే వాళ్ళ అడ్రస్లేంది, వాళ్ళ వివరాలేంది? 30 మంది చనిపోవడానికి కారకులైన వాళ్ళను, అది ఎంత పెద్ద నేరం? 30 మంది కల్తీ మందు తాగి 30,000 మంది చనిపోతే అదేమన్నా చిన్న విషయమా? ఒక దేశానికి దేశానికి మధ్య యుద్ధం జరిగినా కానీ అంత పబ్లిక్ చనిపోరు. లేదంటే ఒక పెద్ద భూకంపమో ఏదైనా పెద్ద ఎత్తున విపత్తు వచ్చినప్పుడు కూడా అంత పెద్ద ఎత్తున జనసంఖ్య చావుకు గురికాదు. మరి ఒకే ఒక ముఖ్యమంత్రి తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల 30,000 మంది తన జీవితాలను కోల్పోతే అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పవన్ కళ్యాణ్ ఆ 30,000 మందికి సంబంధించిన జాబితాను ఎందుకు రిలీజ్ చేయడం లేదు? అలాగే ఈ ముఖ్యమంత్రిగా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు ఆ 30,000 సంబంధించినటువంటి చిరునామాలు, అడ్రస్లు సేకరించి జనాల ముందు ఎందుకు పెట్టడం లేదు? అంటే ఒక్కటిక్కడ క్లియర్గా అర్థమవుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలను మోసం చేయడానికి, నమ్మించడానికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి మీద ఏదో ఒక దుష్ప్రచారాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చాలనే కుతూహలంతో చేసినటువంటి ఉట్టి ఆరోపణలు మాత్రమే అని బట్టబయలయ్యింది. మరి ఇదే చంద్రబాబు నాయుడు పరిపాలనా కాలంలో సింహాచలంలో గోడగూలి 10 మంది నిర్దాక్షిణ్యంగా అక్కడికక్కడే మృతి చెందితే వారి విషయంలో కనీసం స్పందించని ఈ చంద్రబాబు నాయుడు తిరుపతి కల్తీ లడ్డూల కల్తీ జరిగింది, ఆవు నెయ్యి ఆవు కొవ్వు వాడుతున్నారు నెయ్యిలా అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసిండు. అంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి ఎలాగైనా సరే పక్క వాళ్ళ మీద, పక్క పార్టీ మీద ఎటువంటి దుమ్మైనా, ఎటువంటి నిరాధారమైనటువంటి అవాస్తవాలనైనా సరే చెప్తాడు అని మనకు అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి మీద చేసిన ప్రతి దుష్ప్రచారం కూడా కండ్లకు కట్టినట్టు కనపడుతుంది.
అదే కానీ ఈ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినాక ఈ సంవత్సరన్నర కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసిన అప్పెంతో తెలుసా? అక్షరాల 2.5 లక్షల కోట్లు. రీసెంట్గా మెడికల్ కాలేజీలకు నిధులు లేవు, నాబార్డ్ నుంచి నిధులు అందలేదు అని చెప్పి మెడికల్ కాలేజీలను కూడా పీపీపీ మోడల్కు కన్వర్ట్ చేసి ప్రైవేటు పరం చేసి దారదత్తం చేసి పేద ప్రజలకు వైద్యాన్ని కూడా రాబోయే రోజులలో చేతికి అందనంత దూరానికి నెట్టిండు ఈ చంద్రబాబు. అంతేకాకుండా చంద్రబాబు చెప్పేది నేను అడ్వాన్స్డ్ మనిషిని, నాకు విజన్ ఉంది, 100 ఏండ్లు ముందల్నే ఊహిస్తాం, 2047 ఇలా చెప్పుకునే చంద్రబాబు మాటలలో ఒక్కటి కూడా వాస్తవం లేదు. వాస్తవం ఉంటే ఎక్కడైనా ఎటువంటి నేరం జరిగినా దానికి సంబంధించిన క్లియర్ డాటా వితిన్ గంటలలోనే చంద్రబాబు ముందుండాలి. అదే పచ్చ మీడియా ఆ విషయాన్ని బయట చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎక్కడ కూడా పచ్చ మీడియా చెప్పిన పాపాన పోలేదు, చంద్రబాబు చెప్పినటువంటి పాపాన పోలేదు. మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో కుట్రపూరితమైన రాజకీయాలే నడుస్తున్నాయి తప్ప ప్రజా ఆమోదకరమైనటువంటి, ప్రజా ఆమోద యోగ్యమైనటువంటి పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో లేదు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.